ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 30 జూన్ 2025 సోమవారము తారబలము చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, సోమవారము. ఈరోజు తిథి శుక్ల పంచమి ఉదయం 9:25 వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రం మఘా నక్షత్రము ఉదయం 7:22 వరకు ఉంటుంది. తదుపరి పూర్వ ఫల్గుణి నక్షత్రం పుబ్బ అంటారు. ఈ చంద్రుడు సింహరాశిలో 29 జూన్ 2025 నుంచి 1 జూలై 2025 వరకు సంచరిస్తూ ఉంటాడు. ఇక ఈరోజు వర్జాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం 3:53 నుంచి 5:35 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:46 నుంచి 1:38 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:24 నుంచి 4:16 వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు ఉదయం 7:23 నుంచి 9:02 వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం తెల్లవారుజామున 4:53 నుంచి 6:32 వరకు ఉంటుంది ఉదయం. ఇకపోతే యోగము సిద్ధి యోగము ఈరోజు సాయంత్రం 5:20 వరకు, తదుపరి వ్యతిపాత యోగం ఉంటుంది. కరణము బాలవ ఈరోజు ఉదయం 9:25 వరకు, తదుపరి కైలవ ఈరోజు సాయంత్రం రాత్రి 9:45 వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు 15 జూన్ 2025 నుంచి 16 జూలై 2025 వరకు. అశుభ సమయాలు గుళికా కాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం 1:58 నుంచి 3:37 వరకు ఉంటుంది. యమగంట కాలము ఉదయం 10:41 నుంచి 12:19 వరకు. సూర్యోదయం ఈరోజు ఉదయం 5:45 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:54 అవుతుంది. చంద్రోదయము ఉదయం 10:15, చంద్రాస్తమయము రాత్రి 10:55. దిన ప్రమాణం 13:09 ఉంటుంది. అభిజిత్ లగ్నము 12:19 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:50 ఉంటుంది. ప్రయాణాలకు తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణం తూర్పు సైడ్ ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితిలో తూర్పు వైపు వెళ్ళాలంటే అద్దంలో ముఖం చూసుకొని కానీ పాలు త్రాయి కానీ బయలుదేరండి. తూర్పు దిశకు వెళ్ళాలంటే ముందు ఇంట్లోంచి బయలుదేరి ఉంటే ఎడమవైపు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత తూర్పు వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీకు పోయి చోట పనులు సాఫీగా సాగుతాయి. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు అశ్విని మఘ మూల నక్షత్రాలకు మఘా నక్షత్రము 7:22 వరకు ఉంటుంది కాబట్టి అశ్విని మఘా మూల వారికి జన్మతార అవుతుంది. అంత మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాల పరమైతే ధార కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్ర మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు శుభప్రదము, సౌకర్యము, ఆనందము కలిగిస్తుంది. సృజనాత్మకత పెంపొందిస్తారు. ఊహించని శుభ ఫలితాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి నైజంతార అవుతుంది. మంచిది కాదు. సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ శుభకార్యానికి అనుకూలత కాదు. ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోండి. అనవసర ఖర్చులు కష్టాలు ఉంటాయి. తప్పని పరిస్థితులు అయితే బంగారంతో కూడిన నువ్వులను దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే. ఇక మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధంతార. సాధంతార అంటేనే కార్యసిద్ధి. ఏ పనికైనా వీరు విజయం సాధిస్తారు. ముఖ్యంగా కోర్టు కేసులకు, అప్పులు వసూలు చేసుకోవడానికి, ముఖ్యంగా ఇంటర్వ్యూలకు, వీసాలకు అప్లై చేయడానికి కూడా బాగుంటుంది. ఇక ఆరుద్ర స్వాతి శతభిష వారు ప్రత్యక్తారులో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో ఏ పని చేస్తే అంతా క్షేమంగా ఉంటుందని చెప్పవచ్చు. వ్యాపారాలు, కొత్త వ్యాపారం ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ప్రయాణాలకు కానీ, కొత్త వాహనాలు కొన్నా కానీ, శస్త్రచికిత్సలు చేసుకున్నా కూడా క్షేమంగా ఉంటారు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల వారి విపత్తారులో ఏ పని చేసినా కూడా పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, ధన నష్టం ఉంటుంది. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది. సంపత్తారు అంటే ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈ సంపత్తారకు అధిపతి బుధుడు, కార్యానుకూలత ఉంటుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుందని చెప్పొచ్చు ఈ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకు. ఇక తారాబలము ఉదయం 7:22 నుంచి భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది కాబట్టి జన్మతారలో మంచిది కాదు కాబట్టి ఆకుకూరలు దానం చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. వృత్తిగా ఉత్తరాషాఢ పరమైతార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, బాగుంటుంది, ధనలాభాలు ఉంటాయి. చివరికి రోహిణి హస్త శ్రవణ మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజం తార ఈరోజు మంచిది కాదు, వాయిదా వేసుకోండి పనులన్నీ కూడా. ఆరుద్ర స్వాతి శతభిష వారికి సాధతార కార్యసిద్ధి, ఏ రకమైన పనులు చేస్తున్నా కూడా మీకు అన్ని విజయం సాధిస్తారు. పునర్వసు విశాఖ పూర్వభద్ర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి.
తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి వస్తుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేస్తే క్షేమంగా ఉంటుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి విపత్తారులు ఏ పని చేసినా కూడా పనులు మధ్యలో అయిపోతాయి, గొడవలు, ప్రమాదాలు కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో అయితే మీకు బెల్లం దానం చేసి చేయండి. అశ్విని, మఖ, మూల వారికి సంపత్తార, ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది వీరికి. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు ఈరోజు. గాతవారం ఈరోజు మిథున రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఏవైనా ముఖ్యమైన పనులు కానీ శుభకార్యాలు కానీ చేయకపోవడం మంచిది ఈరోజు మిథున రాశి వారు కూడా. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలను పరిశీలిస్తే సోమవారం కాబట్టి ఈరోజు శివారాధన, రుద్రాభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. దేవాలయాల్లో కూడా శివాభిషేకం, ఏకరుద్రాభిషేకం చేస్తుంటారు కాబట్టి ఎవరైనా ఏలినాటి శని వారు ఉంటే ఇంట్లో చేసుకోలేని వారు ఊళ్ళల్లో శివాలయంలో శివాభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఓ నమశివాయ లేదా ఓ నమశివాయ జపాన్ని ప్రదోషకాలంలో చేయండి. ఒక సహస్రం అంటే 1000 సార్లు చేసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదా మృత్యుంజయ మహామంత్రం 27 సార్లు అయినా ప్రతిరోజు జపం చేసుకోండి. ఈరోజు సోమవారం కాబట్టి ప్రత్యేకంగా. ముఖ్యంగా ఏలినాటి శని నడుస్తున్న రాశులు మకర, కుంభ, మీన, మేష రాశులు తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోవాలి. లేదా ఓం నమశివాయ పంచాక్షరి జపం చేసుకోవడం కానీ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం కానీ ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని రోజు 108 సార్లు జపం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల 7 శ్లోకాలు ఉంటాయి. 7 శ్లోకాలు పారాయణ చేసుకోవడం వల్ల అన్ని రకాల బాధలు, ఈతి బాధల నుంచి బయటపడతారు. రాహు అధిపతి, రాహుకు అధిదేవత దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవి ఆరాధించడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. లలితా సహస్రనామాన్ని కూడా పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. కానీ అందరికీ వీలు కాదు కాబట్టి చేసుకునే వాళ్ళ దాంట్లో లలితా సహస్రంలో కొన్ని శ్లోకాలైనా మీరు నామాలైనా పఠించడానికి ప్రయత్నించండి. నవగ్రహ స్తోత్ర జపం కానీ వీలైతే ఈరోజు 27 ప్రేక్షాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే ఏలినాటి ఉంటుందో వారు ఒక 19 వారాలు శనివారాలు కానీ సోమవారాలు కానీ గురువారాలు కానీ నవగ్రహాల చుట్టూ 27 ప్రేక్షాలు చేయాలి. అలా చేయడం వల్ల కూడా మీకు శని దోషాలతో ఏలినాటి శని దోషాలు తొలగుతాయి. గ్రహ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా అవుతుంది. అయితే మీకు ఇక్కడ ఒక ముఖ్య సూచన ఏంటంటే ప్రతి ఎవరికైనా ఏలినాటి శని ఉండేవాళ్ళు ముఖ్యంగా బద్ధకాన్ని వదిలిపెట్టండి, పనులు వాయిదా వేయకండి, మీకంటే కింది వాళ్ళని గౌరవించండి. మీ ఇంటి ముందు పనిచేసే మున్సిపాలిటీ వాళ్ళని అప్పుడప్పుడు పిలిచి టీ కాఫీ అన్న ఇచ్చి వాళ్ళను ఆదరించండి, వాళ్ళకి కావాల్సిన వసతిదానం చేయగలగండి. బీద విద్యార్థులకు పెన్సిల్స్, లెడ్స్ పెన్సిల్స్ సప్లై చేయడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి, పలకలు ఇవ్వడం వల్ల. అలాగే ముఖ్యంగా ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా చెప్పులు లేకుండా వెళ్ళడం చాలా ముఖ్యం. అలా చేయడం వల్ల మీకు తప్పకుండా శని దోషాలు తొలగుతాయి. మీ బాత్రూంలో క్లీన్గా ఉంచుకోండి. ఎక్కడ కూడా ఇంట్లో ఏ మూలల్లో కూడా వెంట్రుకలు అనేటివి కనిపించకుండా ఉండాలి. అలా చేస్తే మీకు శని దోష అలా ఉన్నాయంటే చెత్త ఎక్కడ జమ అయింది, ముఖ్యంగా ఈశాన్య భాగంలో, కానీ ఏ మూలైనా పర్వాలేదు, ఈశాన్యమే కాదు ఏ మూలలో కూడా వెంట్రుకలు చెత్త ఉండకూడదు. అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల మీ బాత్రూంలో మీరు క్లీన్ చేసుకుంటే మీకు బాగుంటుంది. దానివల్ల మీకు రాహుగ్రహాలు శనిగ్రహాలు తొలుగుతాయి. కమోడ్ క్లీన్ చేసుకోవడం వల్ల శనిదోషాలు, బాత్రూమ్ క్లీన్ చేసుకోవడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఇవి మీకు హాస్యాస్పదంగా అనిపించినా కూడా కొన్ని పనులు మీ ఇంకా చెప్పాలంటే రాహుగ్రహ దోషాలు తొలగండి. మీ భార్యకి ఎవరికైనా మీ దంపతుల్లో బాగా జీవిత భాగస్వామికి కాళ్ళు ఇబ్బందులు పెడుతుంటే వాటి మీరు ఒత్తండి, దానివల్ల కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.